Jagtial రూరల్ మండలం చల్ గల్ గ్రామంలో డిఎంఎఫ్టీ నిధులు నాలుగు లక్షల రూపాయలతో గౌడ సంఘ నూతన భవనాన్ని ప్రారంభించి ఈత మొక్కలు నాటారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అనంతరం జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ Jagityal జిల్లా ఆధ్వర్యంలో చల్ గల్ గ్రామానికి చెందిన నలభై ఐదు మంది కల్లుగీత కార్మికులకు వంద శాతం సబ్సిడీతో కాటమయ్య రక్షణ కిట్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. గౌడన్నలకు రక్షణగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కాటమయ్య కిట్ల పంపిణీ చేపట్టారని అన్నారు. గౌడన్న గాయపడితే వారి కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతుందని పలు పరామర్శలలో సమస్యలు దృష్టికి వచ్చాయని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కిట్లను పంపిణీ చేస్తుందని అన్నారు. కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి Sunitha, C I Sarveswararao, S I Rajender, A E Rajamallaiah, మాజీ ఏఎంసీ చైర్మన్లు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, చప్పట్లు కొట్టుర్రి.
Jagityal జిల్లాలో తాటి కోఆపరేటివ్ సొసైటీలు చాలా అనేకంగా ఉన్నాయి. ఒక్క నా యొక్క స్టేషన్లోనే దాదాపు నూట ఇరవై కోఆపరేటివ్ సొసైటీలు ఉన్నాయి. నాకు నెలలో కనీసం ఒక ఐదు అప్లికేషన్లైనా ఈ గౌడ్స్ చెట్లకు పోయి కింద పడే అప్లికేషన్లు వస్తుంటే చాలా బాధేస్తుంది. మేము ఎంక్వైరీ పోయినప్పుడు కూడా వాళ్ళ పరిస్థితి చూస్తే ఎందుకో కొంచెం జాలి అనిపించేది. ఎందుకంటే వాళ్ళు అంత పైకెక్కి ఏదో అన్ఫార్చునేట్ ఈవెంట్ జరిగినప్పుడు కింద పడటం, దాని ద్వారా వాళ్ళకి ఇంజురీ కావటం, గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా వాళ్ళకి టెంపరీ డిజేబిలిటీ అని, పర్మనెంట్ డిజేబిలిటీ, డెత్ అని మూడు రకాల కాంపెన్సేషన్ అందిస్తుంది. టెంపరీకి అయితే పదివేలు, పర్మనెంట్ కానీ చనిపోతే ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం అందిస్తుంది. అయితే వీటిని నివారించాలంటే నివారించలేకపోతున్నాం. ఎందుకంటే అది ఎంత ఇదైనా మన గాచారం బాగాలేనప్పుడు కింద పడుతున్నారు. చెప్తారు కదా, పెద్ద పెద్ద సముద్రాలు ఈదినోడు పిల్ల కాలువలో పడి చనిపోయినట్టు ఎంత పర్ఫెక్ట్నెస్ ఉన్నా మన గాచారం బాగాలేనప్పుడు కింద పడుతున్నారు. మనం జస్ట్ ఒక ఆరు అడుగుల ఫీట్ నుంచి పడినప్పుడే కాలు చేతులు ఇరుగుతున్నాయి. అట్లాంటిది ఆ తాటి చెట్టు మీద నుంచి పడినప్పుడు ఆ మనిషి చనిపోవచ్చు లేదా సీవియర్ ఇంజూరీ అవ్వచ్చు. కాబట్టి అటువంటి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము వాళ్ళకి సేఫ్గా ఈ యొక్క కిట్ని అందిస్తుంది. దీని ద్వారా ప్రమాదాలని చాలా వరకు నివారించవచ్చు.
అనేది గత ప్రభుత్వాలు కూడా జాకీలు పెట్టాలన్నా, చెట్లు ఎక్కిస్తానికి ఇంకేమో చేయాలన్నా రకరకాల ప్రయోగాలు చేశారు. ఇవన్నీ చేస్తున్న సందర్భంలో మన బీసీ బిడ్డ, మన కరీంనగర్ ముద్దు బిడ్డ, మరి బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, కొంతమంది శాస్త్రవేత్తలు, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మరి ఏదైనా ఒకటి చేయాలని చెప్పి తక్కువ ఖర్చుతోటి చాలా మంచి స్టాండర్డ్, అసలు చూస్తే ఎంత బందోబస్తు ఉన్నదంటే అంత బందోబస్తు ఉన్నది. మరి ఇక్కడ ఎక్కించి ట్రైనింగ్ డెమాన్స్ట్రేషన్ చేయలేదు కానీ అంతర్గామంలో నాతో పంచిపించినాడు తిరుపతి గౌడ్, మన అంబర్పేట తిరుపతి తోటి ఎక్కిపించి చూపించారు. అసలు ఇట్లా జారితే ఎగ్దం ఇట్లా అనగానే పట్టుకుంటుంది. ఇప్పుడు ఏదైనా తెలియవచ్చు, రేపు వానాకాలం నాడు వాన పడ్డప్పుడు కావచ్చు, వానలు పోయినాక కూడా తాటి చెట్లు పాకుడు పట్టుకుంటాయి. నేను ఎన్నో సందర్భాలు చూసిన దయనీయంగా పరిస్థితి, జారితే పడి ఎన్నుపూస ఇరిగితే రెండు కాళ్ళు రెండు చేతులు లెవెన్ అంటే ఇక మూత్రం పైగా ఎటు పోతుందో తెలియదు. ఎన్నుపూస తగిలితే శ్రీనివాస్ గౌడ్ ఇటుకాలు నా కళ్ళారా చూసి ఇయ్యాలనుకుంటే నా కళ్ళ ముందర ఇట్లా కనబడుతుంటాడు మనిషి. మరి అదేవిధంగా ఒకసారి బీర్పూర్ మండల్ గౌడన పడితే ఈ కొట్టుకపోయిందంటే మీదికెళ్ళి కింది దాకా అదృష్టం మంచిడు బతికిండు, కానీ అసలు చర్మమే లేదు. ఇటువంటి ఎన్నో సంఘటనలు ఈ సందర్భంలో చూడడం జరిగింది. మరి అట్లాంటివి జరగద్దంటే మనం వాడాలి. మనందరికీ తెలుసు, హెల్మెట్ పెట్టుకుంటే బండి వెహికల్ పడితే చచ్చిపోమని, అయినా ఓలు పెడతలేరు. ఇది కూడా గట్ల చేయొద్దు, సర్కారు ఇచ్చింది కదా అని ఆయనతో దుడ్డను లాగాలో కట్టేసింది దీంతో. దయచేసి దీన్ని భద్రంగా ఉంచుకొని, పెద్ద కష్టం కాదు, మీరు గంత పెద్ద మోకు అవన్నీ మోస్తారు, ఇది ఎంత గంత పెద్ద మోకు ఉంచడానికి ఇది పెద్ద విషయమే కాదు. ఇక్కడ బరువు ఉండదు, బందోబస్తు చేసిన వాడు బరువు ఉండదు కొద్దిగా, కానీ ఏమన్నా కిలో కిలో నరకంటే ఏం కనబడతలేదు. నాకే రెండేళ్ళతో నూనె లేవంట. కాబట్టి తప్పకుండా ఇది తీసుకెళ్ళి ఐదు పది నిమిషాలు పడుతుంది, కానీ ఒకసారి కట్టినాక చెట్టు చెట్టుకు మళ్ళీ మొత్తం చేసేది ఏమి ఉండదు. మొదటిసారి పెట్టుకునేటప్పుడే కొంచెం టైం పడుతుంది. మీరు అందరు చూసిరా ఎంత టైం పట్టింది? ఇక్కడ ఎవరు ట్రైనింగ్ అయ్యారు ఇక్కడ? పత్రము నా వంతుగా రజక సంఘం కావచ్చు, ఇక్కడ కావచ్చు, అప్పుడున్న శాసనసభ్యునిగా మంజూరు చేయడం, అది బిల్లు కొంత జాప్యం అయితే వెనక ముందు వెనక ముందు చేసుకుంటా మన రాము, మన పోచమల్లి గౌడ అనే కొడుకు నలుగురు ఐదుగురు వచ్చి మహేష్ మహేష్ వచ్చి కలిసింది. కలవగానే గౌరవ కలెక్టర్ గారు చెప్పి ఆ డబ్బులు కూడా రిలీజ్ చేయించడం జరిగింది. అంటే మీరందరూ కూడా నన్ను ఎంతో కష్టపడి ప్రేమించి నన్ను గెలిపించారు. రాజకీయ కారణాలు రకరకాలు ఉంటాయి. ఇవాళ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. పనిచే ప్రభుత్వంతో కలిసినప్పుడే మనకు కొన్ని పనులు జరుగుతాయి, అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది అని చెప్పే ఆలోచన. మరి ఏదో కలిసి హైదరాబాద్లో పోయేవాళ్ళు కాదు, ఇంతకుముందు మేడం చెప్పినట్టు, సర్వేశ్వర గారు చెప్పినట్టు జిల్లాలో ఏదున్నా కానీ మన Jagityal ముందుండేలాగా నా వంతుగా ప్రయత్నం చేస్తున్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తయారు చెప్తున్నాను. ఎందుకంటే మండల నాయకులు అన్న ఉన్నారు, మీకు తెలవాలి. ఇవాళ పల్లె దవాఖానలు చూస్తున్నాం, మన దగ్గర కూడా మంజూరు అయింది, కొద్దిగా డిలే చేస్తున్నారు. కానీ పదహారు పల్లె దవాఖానలకు డబ్బులు వస్తే అందులో పద్నాలుగు Jagityal కు వచ్చినాయి. చలియాలు తాటిపల్లి రాలేదు తప్ప అవి కూడా వస్తాయి తప్పకుండా అతి త్వరలో. అట్లనే సైన్స్ ల్యాబ్స్ చూసుకుంటే చాలా స్కూళ్ళలో కూడా సైన్స్ ల్యాబ్ ఏర్పాటు చేసినాయి. మరి మన చలిగాలు అయితే రేపటి నాడు ఆ కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మన వాలంతో ఏర్పడ్డది. రైతన్నలు స్థలం ఇచ్చారు, కొంత భూస్వాములు కూడా ఇచ్చి ఉంటారు. మొత్తానికి రైతుల దగ్గర సర్కారు భూమి కాదు సేకరించింది. అంటే మా పెద్దలు చెప్తా ఉన్నారు, కొనుక్కున్న భూమి ప్రభుత్వం ఉంది. ఆ డెబ్బై నాలుగులో ఎవరు మంత్రం వ్యవసాయక మరియు వాలంటీర్ అంటే నీళ్ళ శాఖకు సంబంధించి ఉంటుంది. అప్పుడు ఎవరు మాత్రం మీరు గూగుల్లో కొడితే తెలుస్తుంది. కాబట్టి ఇక నేను మళ్ళీ మళ్ళీ చెప్పుకోదలుచుకోలేదు, నాకు బాగా దగ్గర.